అందరికీ నమస్కారం అండి. నేను Karem Vinay Prakash, kaagada ఛానల్ నుండి మాట్లాడుతూ ఉన్నాను. ఈరోజు సాయంకాలం సుమారు నాలుగు మూడున్నర ఆ సమయంలో రాజమండ్రిలో మాజీ ఎంపీ Harsha Kumar గారిని పోలీసులు అరెస్ట్ చేసినట్టు, అంటే అఫీషియల్గా అరెస్టు అనౌన్స్ చేయలేదు కానీ ఆయన్ని ఇంటి దగ్గర నుండి పోలీసు వారు తరలించారు. ఎక్కడ తరలించారో ఇప్పటివరకు తెలియలేదు. కారణం ఏంటంటే పాస్టర్ praveen pagadala గారు మరణంకు సంబంధించి అనేకమైన అనుమానాలు ఉన్నాయంటూ, ఇది యాక్సిడెంట్ కాదు పూర్తిగా హత్య అంటూ Harsha Kumar గారు కానీ మత బోధకులు కె పాల్ గారు కానీ పోరాటం చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా కేఏ పాల్ గారు హైకోర్టులో కేసు వేయడం జరిగింది. దాన్ని సీజే గారు వినటం కూడా జరిగింది. దానికి సంబంధించి గవర్నమెంట్కి, సిఎస్కి, చీఫ్ సెక్రటరీకి, గవర్నమెంట్కి వీళ్ళందరికీ కూడా కోర్టు వారు నోటీస్ ఇవ్వడం జరిగింది. సరే, అలా ఉండగా అమలాపురం మాజీ ఎంపీ Harsha Kumar గారు మొన్న ఒక పిలుపునిచ్చారు. ఈరోజు అంటే శనివారం రోజు, ఈరోజు సాయంకాలం నాలుగు నుండి ఆరు గంటల ప్రాంతంలో డాక్టర్ praveen pagadala గారి డెడ్ బాడీ దొరికిన ప్రాంతంలో, డెడ్ బాడీ దొరికిన ప్రాంతంలో, ఎందుకంటే అది యాక్సిడెంట్ అంటూ పోలీసు వారు తేల్చి పడేశారు ముందుగానే, కాదు ఇది హత్య అంటూ Harsha Kumar గారు కానీ కేఏ పాల్ గారు కానీ చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా ఈ రోజు సాయంకాలం నాలుగు నుండి ఆరు గంటల ప్రాంతంలో ఆ ప్రాంతంలో డెడ్ బాడీ దొరికిన ప్రాంతంలో కొవ్వొత్తులు వెలిగించి ఆయనకి, ప్రవీణ్ పగడాలకి నివాళులు అర్పించాలని ఆయన పిలుపునిచ్చారు. సో దీని సందర్భంగా కొన్ని వేల మంది స్వచ్ఛందంగా తరలి రావటం జరిగింది. అక్కడికి బయలుదేరే ముందు Harsha Kumar గారిని పోలీసు వారు వాళ్ళ అదుపులోకి తీసుకొని బయట ఎక్కడ తీసుకెళ్లారో తెలీదు అని వాళ్ళ అబ్బాయి కానీ ఇతరులు కానీ సోషల్ మీడియా పరంగా తెలియజేస్తూ ఉన్నారు. దీన్ని ఈ కే Harsha Kumar ని పోలీసులు తీసుకెళ్లే విషయంలో వెంటనే విడిచిపెట్టాలని కేఏ పాల్ గారు కూడా ఒక ఖండన ఇవ్వడం జరిగింది. ఆయన వీడియో రిలీజ్ చేయరు చేశారు. అలాగే మేము కూడా అసలు ఆయన Harsha Kumar గారు కానీ ఇతరులు కానీ అక్కడ యాజిటేషన్ చేయడానికి రాలే. కొవ్వొత్తులు వెలిగించి ఆ ప్రాంతంలో మరణించిన వ్యక్తికి నివాళులు అర్పించి వెళ్ళిపోవటానికి మాత్రమే అక్కడ పిలుపునిచ్చారు తప్ప అక్కడ బహిరంగ సభ లేకపోతే పది మందితో కలిపి ఒక మీటింగ్ లాంటిదో ఏర్పాటు చేయలేదు, ప్రెస్ మీట్లు ఏర్పాటు చేయలేదు, ఏమీ లేదు. అలాంటి శాంతియుతంగా ఆయన పిలుపునిచ్చిన సమయంలో Harsha Kumar గారిని పోలీసులు తీసుకెళ్ళడం చాలా దుర్మార్గమైన చర్యగా భావిస్తూ దీన్ని వ్యక్తిగతంగా నేను ఖండిస్తూ Harsha Kumar గారిని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను. డిమాండ్ ఆయన్ని విడుదల చేయాలన్న సంగతి మాకు తెలుసు. ఎందుకంటే ఈ రెండు మూడు రోజులు అంటే నిన్న శుక్రవారం, మొన్న అంత ముందు రోజు, ఈ ఈ వారంలోనే ఈ రెండు మూడు రోజులను Harsha Kumar గారి మీద రాజమండ్రిలో రెండు ఎఫ్ఐఆర్లు ఫైల్ అయిన విషయం మన అందరికీ తెలిసిందే. కొంతమందికి తెలుసు, కొంతమంది వరకు బయటికి రాలేదు. సో ఆ రెండు ఎఫ్ఐఆర్ల విషయంలో Harsha Kumar గారిని అరెస్ట్ చేయడం జరుగుతుంది, ఆయన జైలుకి పంపించడం జరుగుతుంది. కానీ ఆయన ప్రాణానికి ఎటువంటి హాని కలిగించకుండా అరెస్ట్ చేస్తే అరెస్ట్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఒక అబద్ధాన్ని కప్పి పెట్టడానికి వంద అబద్ధాలు ఆడుతున్న ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కానీ వాళ్ళకి తో తోడుగా రాజమండ్రి ఐజీ గారు కానీ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి భారతదేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన వ్యక్తిగత స్వేచ్ఛని, మాట్లాడే హక్కును కూడా హర్ష ఏమంటారు తొక్కేస్తూ ఉన్నారు, హరిస్తూ ఉన్నారు. సో ఇది పో గతంలో మీటింగ్లో లోకేష్ గారు red book red book red book అంటే ఏదో అనుకున్నారు. రెడ్ బుక్ అంటే వైసీపీ వాళ్ళ మీదో లేకపోతే వేరే వాళ్ళ మీద వేరే వాళ్ళ ప్ర ప్రయోగిస్తారేమనుకున్నా, కానీ రావటం రావడమే క్రైస్తవుల మీద దీన్ని ఉపయోగిస్తారని ఇప్పుడు తెలుస్తూ ఉంది. ఏదేమైనా Harsha Kumar గారిని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము. మీ Karem Vinay Prakash.